Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్దాం. సీఎం జగన్ పై దాడి, కంటికి గాయం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికార ప్రతిపక్ష నేతలు ప్రచారంలో మునిగిపోయారు. ఈ ఎన్నికల్లో ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడి పోటీ చేస్తుండగా వైఎస్ఆర్సీపీ ఒంటరిగా పోరుకు సిద్ధమైంది. ప్రస్తుతం ఏపీ సీఎం మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర మొదలుపెట్టారు. వైఎస్ జగన్ చేస్తున్న బస్సు యాత్రకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎక్కడికి వెళ్లినా జనాలు నీరాజనాలు పలుకుతున్నారు. నేడు సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఎన్టీఆర్ జిల్లాకు చేరుకుంది. ఈ క్రమంలోనే మేమంతా సిద్ధం బస్సు యాత్రలో అపశృతి చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే నేడు కృష్ణా జిల్లాలో సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతుంది. బస్సు యాత్రలో భాగంగా సింగ్ నగర్కు చేరుకున్న క్రమంలో సీఎం జగన్ పై ఓ ఆగంతకుడు రాయి విసిరాడు. బస్సుపై ఉంచి సీఎం జగన్ అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఆ రాయి వేగంగా వచ్చి సీఎం జగన్ కనుబొమ్మకు తాకడంతో గాయం జరిగింది. క్యాట్ బాల్తో దాడి చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాయి సీఎం జగన్ ఎడమ కంటికి కనుబొమ్మపై గాయమైంది. పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి కూడా స్వల్ప గాయాలయ్యింది. వెంటనే సీఎం జగన్కి బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు వైద్యులు. తర్వాత మళ్లీ బస్సు యాత్రను కొనసాగించారు. ఇదిలా ఉంటే సీఎం జగన్కి వస్తున్న ప్రజాభిమానం ఓర్వలేక ప్రతిపక్ష నేతలు ఈ దాడి చేయించారని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు అంటున్నారు. ఆయన ప్రక్కన ఉన్న వెల్లంపల్లికి కూడా మరో రాయి తగిలినట్టు తెలుస్తోంది. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది సీఎం జగన్ను బస్సు లోపలికి చికిత్స చేసి ట్రీట్మెంట్ అందించారు. కాగా సీఎం జగన్ బస్సు యాత్ర నాలుగు గంటలుగా జరుగుతున్నట్లు తెలుస్తోంది. దాడి జరిగిన ప్రదేశానికి దగ్గరలోనే బోండా ఉమా టీడీపీ కార్యాలయం ఉన్నట్లు తెలుస్తోంది. పోలీసుల దాడి చేసిన ఆగంతుడిని పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఇదిలా ఉండగా సీఎం జగన్ పై కదిరిలో కూడా గుర్తు తెలియని వ్యక్తులు చెప్పులతో దాడి చేసిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా సీఎం జగన్ పై కదిరిలో కూడా గుర్తు తెలియని వ్యక్తులు చెప్పులతో దాడి చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం సీఎం జగన్కు మాత్రం కంటి మీద బలంగా గాయమైనట్లు తెలుస్తోంది. సీఎం వ్యక్తిగత వైద్యులు ఆయనకు బస్సులో స్పెషల్గా ట్రీట్మెంట్ అందించారు. కన్నుపై భాగంలో క్లీన్ చేసి మూడు కుట్లు పడ్డాయని ఆ తర్వాత ప్లాస్టర్ పెట్టారు. రాయి దెబ్బ కంటికి తగిలుంటే కన్నుకు పెద్ద ప్రమాదమే జరిగి ఉండేదని అందరూ భావిస్తున్నారు. సీఎం జగన్కు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక టీడీపీ ఇలాంటి దిగజారుడు పనులు చేస్తుందంటూ కూడా వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఆ దేవుడి చల్లని దీవెన, ప్రజల ఆశీర్వాదాలు ఉన్నంతకాలం ఎవరెన్ని కుట్రలు చేసినా కూడా సీఎం జగన్కు ఏం కాదని వైసీపీ నేతలు అంటున్నారు. అదేవిధంగా మరోసారి వైఎస్ఆర్సీపీ భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని వైసీపీ నేతలు పేర్కొన్నారు.
అధికారం కోసం ఎంతకైనా దిగజారతామని వారు బాహటంగానే నిరూపించుకుంటున్నారు. విలువలు, వంకాయలు వాళ్లకు లెక్క కాదు. తమ అవసరం కోసం ఎవరినైనా నిందించగలరు, ఎవరినైనా నెత్తికెత్తుకోగలరు. నవ్వుల పాలవుతున్న నీచ రాజకీయాన్ని కొనసాగిస్తున్న వారికి, దాన్ని అందంగా సమర్థిస్తున్న వారికి జగన్ను భౌతికంగా కొట్టాలనే ఆలోచన ఏమాత్రం పెద్దది కాదు. ప్రత్యేకించి జగన్ బస్సు యాత్ర ఖచ్చితంగా కృష్ణా జిల్లా ప్రాంతంలోకి అడుగుపెట్టిన వెంటనే భౌతిక దాడికి జరగడం గమనార్హం. గతంలో ఎన్నికల ప్రచారంలో ఉన్న వారిపై ఇలా రాళ్ల దాడులు ఏపీ చరిత్రలో లేవు. గతంలో ప్రజారాజ్యం అధినేత చిరంజీవి పర్యటిస్తున్నప్పుడు కోడిగుడ్డు విసిరారు. ఇటీవలే జగన్పై కాన్వాయ్పై ఒకచోట చెప్పుతో విసిరారు. అది ఘనకార్యమని తెలుగుదేశం వాట్సాప్ గ్రూపులు దాన్ని తెగ షేర్ చేసి ఆనందించాయి. ఇప్పుడు జగన్పై డైరెక్ట్గా పదునైన రాయినే విసిరారు. అది గట్టి గాయాన్నే చేసింది. అయితే ఇది చిన్నదిగా తీసుకుని జగన్ ముందుకు సాగవచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇదని చెప్పక తప్పదు. వారు అనుకుంటే ఏదైనా చేయగలరు. ఇది తమకు చివరి అవకాశమని, ఇప్పుడు కాకపోతే మరెప్పుడూ కాదనే భావన ఆ వర్గంలోనూ ఆ కులంలోనూ భయం కనిపిస్తోంది. జగన్ను రాజకీయంగా ఎదుర్కొనలేక ఇప్పటికే లెక్కలేనంత మందిని కలుపుకున్నారు. ఒంటరిగా జగన్ని ఎదుర్కొనే శక్తి లేక వెంట కొందరిని, దొడ్డిదారిన మరికొందరిని పంపి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా కూడా విజయంపై ఎలాంటి విశ్వాసం లేదు. ఆ సమూహం గెలిచే అవకాశమే లేదని సర్వేలు తేటతెల్లం చేస్తున్నాయి. జగన్ వెంట నడుస్తున్న జనసమూహం ఆ తోడేళ్ల మందను భయపెడుతూ ఉంది. అందుకు పర్యవసానమే ఈ రాళ్ల దాడి. ఆ సహవాసం నుంచినే ఈ దాడి జరిగింది. అయితే ఇది వారి తీవ్రవాద రూపానికి నిదర్శనం. జగనే కావాలని రాళ్ళు వేయించుకున్నాడని ప్రచారం చేయగల వారికి ఉంది. అలాంటి గోబెల్స్ ప్రాపగండా వారికి వెన్నతో పెట్టిన విద్య. అలాంటి గోబెల్స్ ప్రచారంలోనే వారి పునాదులున్నాయి. ఆ తీవ్రవాదాన్ని ఇప్పుడు జగన్ భౌతికంగా కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. బీ కేర్ఫుల్ జగన్ గారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.